ఓం మహాగణాధిపతయే నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరితర అనేకమైనటువంటి శాస్త్రములను మనకందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఉపదేత్ తస్స నిస్సరతేవానీ జన్హోజ్ఞా ప్రవాహవత్ అరుణాం కరుణా పరింగితాక్షియంత్రతపాశాం కుషపష్పపానచాపాం అనిమా దివిరావ్రతాం మయూకైహి అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ కొత్త సంవత్సరం వస్తుంది మాకు ఆదాయ వ్యయాలు ఇలా ఉంది లేకపోతే మాకు ఏళ్ళనాడు శ్రేణి జరుగుతుంది అర్ధాష్టమి నడుస్తుంది అష్టమ శ్రేణి రాబోతుందని భయపడుతున్నారు అయితే మీకు ఆంగ్ల సంవత్సరం మారినా లేనట్లయితే ఉగాదికి మన ఇప్పుడు రాబోయేటువంటి శ్రీ విశ్వబసవ నామ సంవత్సరం వస్తున్నా గతంలో వచ్చినటువంటి క్రోధి నామ సంవత్సరం వచ్చిన మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గ్రహాలు మారినప్పుడు దాని యొక్క ప్రభావం కొంత ఉంటుంది ఉండదని కాదు ఇది గోచారంలో కానీ మీ పర్సనల్ చాట్లు ఎలా ఉంది అసలు మీరు ఎటువంటి పాటిస్తే ఏ లగ్నం వారు ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా సంతోషంగా లాభదాయకంగా ఉంటారు ఏ ఏ లగ్నం వారు లేదా లగ్నం తెలియని రాశి వారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం సింహలగ్నము సింహరాశి ఈ యొక్క విషయాలు చెప్తుంది నేను ఇప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులత అమ్మవారిగా భావిస్తూ ఈ ముఖ్యంగా ఈ రాశిలో ఉండే నక్షత్రాలు చూసుకున్నట్లయితే మకా ఉబ్బా ఉత్తరా నక్షత్రాలు ఉంటాయి సూర్య సూర్యభగవాను చూస్తూ గణపతిని ధ్యానం చేసుకున్నట్లయితే ఈ సంవత్సరం అంతా చక్కగా బాగుంటుంది ఒక్క పదిహేను ఏడు నిమిషాలు చేయండి సరిపోతుంది అలాగే పుబ్బా నక్షత్రం వారు సూర్యుడిని చూస్తూ ఓం భానుమండల మధ్యస్థ భైరవీ భగవాల్ని నమ చేసుకుంటూ లేదా శ్రీమాత నమ వారిని తలుచుకోవచ్చు ధ్యానం చేసుకుంటూ అలాగే ఉత్తరా నక్షత్రం వాళ్ళు ప్రత్యేకంగా ఓం సూర్యాయ నమ అనే నామస్మరణ అద్భుతంగా పనిచేస్తుంది మీకు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు ప్రస్తుతం చాలామంది ఏంటంటే ఏమండి అష్టమశలి ప్రారంభమవుతుంది ఏమవుతుందో ఏంటో ఒకటే చెప్తాను గుర్తుపెట్టుకోండి ఏ శని ప్రారంభమైనా మీరు గనక శ్రమ చేస్తూ పోస్ట్ పోన్ చేయకుండా మీ పని మీద చేసుకుంటూ వెళ్తే శని భగవానుడు సహకరిస్తాడు ఇంకా గుర్తుపెట్టుకోండి భయపడకండి దయచేసి ఈ రాశి మారిపోతుంది నమ్మో ఈ సంవత్సరం ఏమైపోతుంది ఇట్లాంటి భయాలు పెట్టుకోకండి అలాగే మీకు ఇంకొకటి ఏంటంటే లగ్నం నుంచి రెండవ స్థానంలో ఉండేటువంటి కేతువు లగ్నంలోకి వస్తున్నాడు అంటే రాశిలోకి వస్తున్నాడు దానివల్ల కాస్త ఆధ్యాత్మికమైన యోగం చాలా చక్కగా ఉంటుంది అదేవిధంగా ఇక్కడ అష్టమ స్థానంలో అధిక గ్రహాలు రీసెర్చెస్ చేయడం ద్వారా ఎందుకంటే మనకి కూటమైన కూటమైపోయిన తర్వాత అవుతున్నప్పుడు రీసెర్చెస్ ద్వారా కలిసి రావడం అనేటువంటిది ఉంటుంది మరియు గురువు లాభంలోకి వస్తున్నాడు ఎప్పుడైనా గురువు లాభంలోకి వచ్చినప్పుడు ఏమిటి ఫలితము అంటే వివాహ సంబంధించిన విషయాలు చెట్టు అవడం సప్తమాన్ని చూస్తాడుగా అలాగే ఏదైనా కొత్త అగ్రిమెంట్స్ గతంలో ఎప్పటి నుంచో పలానా ప్రారంభించాలనుకునేది అవ్వట్లేదు అనుకునేది కాస్త ప్రారంభం అవ్వడము ఇటువంటి ఫలితాలు సింహం వారికి కలుగుతాయి ఇక మీరు నిత్యము చేయవలసింది సింహరాశి వారందరూ కూడా దత్తాత్రేయున్ని దక్షిణామూర్తిని మీరు ఎంత ఆరాధన చేసినట్లయితే అన్ని విధాల మీకు బాగుండడం జరుగుతుంది అదేవిధంగా రాస్త కాస్త ఎప్పుడైనా లగ్నంలో కేతు సంచారం జరిగేటప్పుడు సప్తమంలో రాహు సంచారం జరిగేటప్పుడు మీరు వివాహ సంబంధించినటువంటి విషయాలు ప్రధానంగా మీరు విదేశీ సంబంధాలు చాలామంది చూడండి అండి మాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నాము కానీ అన్ని విదేశీ సంబంధాలే వస్తున్నాయి నార్మల్గా రావట్లేదని బాధపడుతూ ఉంటారు ఏమి టెన్షన్ పడకండి ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైనా రాహు సప్తమంలో సంచరిస్తున్నా మీ జన్మజాతకంలో రాహు సప్తమంలో ఉన్నా కాస్త విదేశీ సంబంధాలు ఎక్కువగా సెట్ అవుతాయి కాబట్టి వాటిని మనం యాక్సెప్ట్ చేయగలగాలి ఇది ముఖ్యంగా అర్థం చేసుకోండి ఏ లగ్నం వాళ్ళైనా ఏ రాశి వారైనా సరే ఈ కొత్త సంవత్సరంలో బాగా కలిసి రావాలంటే కొన్ని సూత్రాలు పాటించండి మీకు ప్రతిసారి ఎదురు చూస్తూ ఉంటారు ఈ సంవత్సరం నుంచి బాగుంటుందేమో ఇంకో సంవత్సరం నుంచి బాగుంటుందేమో ఇప్పటికైనా కష్టాలు పోతాయేమో ఎదురు చూడటం కాదు కొన్ని పాటిస్తే ఖచ్చితంగా క్లియర్ అవుతాయి ఏమిటవి అంటే ఒకటి ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మన కర్మని ఆధారం చేసుకున్న ప్రభావితం అంటే అవి ప్రభావం చూపిస్తూ ఉంటాయి అంటే మన కర్మ పూర్వజన్మలు ఏ కర్మ చేశామో దాని ఆధారంగా పూర్వజన్మ కర్మ తొలగాలి అంటే మన శాస్త్రాలు చెప్తున్నటువంటిది గంధము గంధముతో భగవంతుని పూజించాలి గంధం వల్ల పుణ్యం పెరుగుతుంది అంటారు ఏమిటంటే గంధం వల్ల పుణ్యం పెరగడం ఏమిటంటే ఇందులో బయటకు బాహ్యంగా కనబడేటువంటిది సర మనకి గంధము గంధం అరగబావి చక్కగా మనం లం పృథ్వీ తత్వాత్మనే గంధం పరికల్పయామి అనే మనం పూజ చేస్తూ ఉంటాం పంచ పంచోపచార పూజలు కానీ ఇక్కడ దీని అర్థం ఏమిటంటే గంధము దీనికి గురువు అధిపతి గురువు జ్ఞానానికి అధిపతి గుర్తుపెట్టుకోండి అంటే మీకు గనక జ్ఞానం వచ్చినట్లయితే ఆటోమేటిక్గా పాపం తొలగిపోతుంది మన శాస్త్రాలు కూడా ఇవే చెప్తున్నాయి అంతే కదా అంటే ఏమిటి జ్ఞానయోగం చాలా గొప్పది అంటూ ఉంటుంది అంటే నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకో గంధం ఎలా అయితే పూజ చేస్తావో గంధంతో పూజ చేయడం వల్ల జ్ఞానం పెరుగుతుంది అంటే మనకి విచక్షణ పెరుగుతుంది మనం ఏం చేస్తున్నామో ఏం చేయట్లేదు అందుకని ఖచ్చితంగా గంధంతో పూజ చేయాలంటారు అందుకే గంధము ధూపము దీపము నైవేద్యము పుష్పము ఈ పంచోపచారాలు చేస్తుంటాం ఉంటాం అయితే ఇక్కడ నిత్యము ఉదయము సాయంత్రం ఒక దీపం పెట్టి ఒక్క పది నిమిషాలు కూర్చొని చూడండి మీ లైఫ్ ఏ సంవత్సరం వచ్చినా ఖచ్చితంగా మార్పు మంచి మార్పు వైపు వెళ్తూ ఉంటుంది ఇక రెండో విషయం ఏంటంటే మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉన్నట్లయితే అందులో ప్రధానంగా మాకు శని యొక్క ప్రభావం ఎక్కువ ఉందండి ఎల్నాడు శని ఎక్కువగా ఉంది అనుకునేవారు ఒకటే చెప్తాను ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి చూడండి లేదండి నా దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం లేదు చక్కగా స్కందుడి ఆలయం ఉంటుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదు అది కూడా లేదు కొని గణపతి అది కూడా లేదండి కనీసం రావి చెట్టు ఉందంటుకోండి ఎందుకంటే రావి చెట్టుకి శాస్త్రాల్లో కర్మ కర్మవిపాకం లాంటి గ్రంథముల్లో చెప్పినటువంటిది ఏమిటి అంటే చాలా స్పష్టంగా అందులో బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటిది అని చెప్పడం జరిగింది కాబట్టి రావి చెట్టు చుట్టూ చక్కగా ప్రదక్షిణం చేయండి రావి చెట్టు వేప చెట్టు కలిసినదైనా పర్వాలేదు లేదా నరసింహస్వామి అయినా పర్వాలేదు లేదా అమ్మవారి ఆలయం ఎందుకంటే ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో ఉన్నాడు గుర్తుపెట్టుకోండి అయితే మరి ఇవే ఎందుకు చెప్పారండి ఇంకా వేరేవి కూడా చెప్పొచ్చు కదా ఇంకా చాలా ఉన్నాయి కదా అంటే శని యొక్క ప్రభావాన్ని మీ కర్మ యొక్క ప్రభావాన్ని తగ్గించేటువంటిది వీటికి ఉంటుంది ఎందుకు అంటే ఈ దేవత ఆరాధనకి ఉష్ణ సంబంధించినటువంటి ఫైరీ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇప్పుడు ఆ తత్వం ఉంటుంది ఇప్పుడు శని భగవానుడి యొక్క ప్రభావం ఉంది అనుకోండి ఉదాహరణకి దాని గురించి టెన్షన్ పడకండి చెప్తున్నా నేను ఉదాహరణ అది కోల్డ్ గమనించండి ఎవరికైనా జన్మజాతకంలో శని ప్రభావం వారి మీద ఉందనుకోండి వాళ్ళకి జలుబు చేయడం ఎక్కువగా లేకపోతే బద్ధకము నీరసము ఇవి ఎక్కువగా ఉంటుంటాయి కామన్గా సరే తర్వాత జాతాలను పోస్ట్ పోన్ చేయడం ఇది కోల్డ్ రిలేటెడ్ సంబంధించింది ఇది హీట్ రిలేటెడ్ సంబంధించింది హీట్ ఎక్కడైతే ఉంటుందో కోల్డ్ రిలేటెడ్ తగ్గించు అలాంటప్పుడు అందుకే ఏం చెప్తారు ఎక్సర్సైజ్ చేయండి వాకింగ్ చేయండి ఏదైనా గేమ్స్ ఆడండి ఇవన్నీ చెప్తూ ఉంటారు ఎందుకు అంటే దాని ప్రభావం పోవాలి మార్స్ రిలేటెడ్ ఎనర్జీ పెరగాలి అనేటువంటి భావంతో సో ఏదైనా ఆలయానికి వెళ్ళడం గోశాలకు వెళ్ళి గోవులకు ఏదైనా తినిపించడము ఏదైనా ఆలయంలో సేవాది కార్యక్రమాలు జరుగుతున్నాయి అక్కడికి వెళ్ళి మీ సేవ ఏదైనా చేయడం ప్రత్యేకంగా ఇప్పుడు మనకి ఈ ఎండాకాలంలో చలివేంద్రాలు అవి పెడుతూ ఉంటారు లేకపోతే ఒక చిన్న కుండ ఒకటి పెట్టుకొని వరకు నీళ్ళు కావాలంటే కూడా ఇస్తూ ఉంటే కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది పక్షులకి నీళ్ళని పెట్టడం ఇవి చేశారంటే నూటికి నూరు శాతము మీద ఏ రాసైనా ఏ లగ్నమైనా ఏ నక్షత్రమైనా ఖచ్చితంగా మంచి ఫలితాలు మీరు పొంది తీరుతారు శ్రీమాత్రయ నమ